Hi everyone, welcome back to Orissa Ruchulu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మన కిచెన్లో టేస్టీ రెసిపీ ఏంటంటే, ఈరోజు అయితే మాకు తెలిసిన వాళ్ళు ఆవు జున్ను పాలు అయితే ఇచ్చారండి. దాంతో మేము జున్ను చేసుకున్నామండి. ఈ జున్ను అయితే పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. చాలా సింపుల్ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఇప్పుడు జున్ను ఎలా చేసుకోవాలో ఫుల్గా వీడియో చూసేయండి. చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే జున్ను ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా అయితే జున్ను పాలను అయితే తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక గ్లాసు జున్ను పాలు అయితే తీసుకున్నాను. గేదె పాలు కన్నా ఆవు పాలు కొంచెం పలచగా ఉంటాయండి. అందులోనూ ఇవైతే రెండో రోజు పాలు అనమాట. అందుకనే ఒక గ్లాసు జున్ను పాలకి ఒకటి పావు గ్లాసుల నార్మల్ పాలు కలుపుకోవాలి. మొదటి రోజు జున్ను పాలు అయితే ఒక గ్లాసు జున్ను పాలకి రెండున్నర గ్లాసుల నార్మల్ పాలు కలుపుకోవాలి. అదే రెండో రోజు పాలు అయితే ఇలా ఈ విధంగా కలుపుకోవాలండి. లేదు మూడో రోజు జున్ను పాలు అయితే రెండు మూడు చుక్కల జిల్లెడు పాలు వేసి కలుపుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడైతే ఇందులో టేస్ట్కి సరిపడా స్వీట్ అయితే యాడ్ చేసుకోవాలండి. స్వీట్ అయితే కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ బెల్లం యూజ్ చేస్తున్నాను, మీరైతే పంచదార కూడా వేసుకోవచ్చండి. ఇలా బెల్లాన్ని వేసుకొని కరిగేంత వరకు దీన్ని అయితే కలుపుకోవాలి. బెల్లం మొత్తం కరిగాక ఈ పాలను ఒకసారి వడకట్టుకోవాలండి. చెత్త కానీ ఇసుక కానీ ఉంటే వచ్చేస్తాయి. పాలను వడపోసుకొని ఇప్పుడైతే ఇందులోనే వన్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలండి. ఈ రెండు వేసుకోవడం వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెండింటిని వేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కడాయిలో పావు వంతు వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకొని ఒక ప్లేట్ అయితే పెట్టుకోవాలి. ప్లేట్ పెట్టుకొని ఇప్పుడైతే పాల గిన్నెని దీని మీద అయితే పెట్టుకోవాలండి. ఇలా పాల గిన్నె అయితే పెట్టుకొని మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు దీన్ని అయితే ఉడికించుకోవాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత అయితే చూడండి జున్ను అయితే ఎలా ఉడికిందో చూసారు కదండి, చాలా బాగా వచ్చిందండి జున్ను అయితే. దీన్ని అయితే ఒక చాక్తో ఇలా అయితే చూద్దామండి. ఇలా చూసారు కదా, చాక్ అయితే నీట్గా వచ్చేసింది. అంటే జున్ను అయితే చక్కగా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని జున్నును అయితే పక్కకు తీసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందామండి. ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. అరగంట తర్వాత అయితే చూడండి ఇలా చుట్టూ చాక్తో అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఈ ఎడ్జిలు కట్ చేసుకొని ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే ఈ జున్నును అయితే వేసుకుందామండి. లేదు మీకు కావాలంటే ప్లేట్లో వేసుకోకుండా స్పూన్తో కూడా తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే చూడండి జున్ను అయితే ఎలా రెడీ అయిందో, చాలా బాగా రెడీ అయింది కదండి. చూసారు కదా, చాలా సాఫ్ట్గా వచ్చింది జున్ను అయితే. ఇప్పుడైతే దీన్ని మీకు నచ్చినట్టు కట్ చేసుకొని ప్లేట్లో అయితే సర్వ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. మీకు కూడా జున్ను పాలు దొరికినట్టయితే తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో పెట్టండి. అలాగే నేను చేసిన ఈ జున్ను రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి మంచి టేస్టీ అయిన రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.